ఒకవేళ కనుకనేమి గండ దీపం వెలుగులు కంచు కుప్పల కోట మీద పడ్డాయి. కంచు కుప్పల్ల కోట ఏలవాడు కార్తవీర్య మహారాజు కళ్ళ చూసిండైనా ఆ చేతి కింద ఉన్న నక్కి శోభదారులను పంపించినప్పుడు సత్యాన బోనం అంతా అపశకునం చేసినారే. ఆ ఎంగిలైన బోనం తీసుకుంది అమ్మవారి ఎల్లమ్మనెత్తి లోపల పెట్టుకొని అడవి లోపల ఏరు వస్తా ఉన్నది దేవి నాయమ్మ, ఏరు వస్తా ఉన్నది దేవి నాయమ్మ. అమ్మవారి ఎల్లమ్మ దేవదేవి రామ,
అమ్మవారి ఎల్లమ్మ దేవదేవి రామ.
అలనాడు రేణుక ఎల్లమ్మ దేవి అటువంటి నాదుని జాడల్లో వెళ్ళిపోతూ ఉన్నదే. కాచాల మర్రి కిల్లా కారునెల్ల పుట్ట మీద ఉన్నడే అమ్మో. కాంచాల మర్రి కిల్ల కారునెల్ల పుట్ట కాడ ఉన్నాడు జమదగ్ని గురుదేవుడైనా. బామా రేణుకాదేవి ఎల్లమ్మ సత్యాన బోనం దేవంటే సత్యాన బోనం ఎంగిలైన బోనం తెచ్చినావు బామా. ఇక ఎంగిలైన బోనంతో నాకు పిండ కూడి పెట్టు బామో. ఓ బామో ఎల్లమ్మ, బామా ఎల్లమ్మ ఇక నా ప్రాణం పోతుంది బామా ఎల్లమ్మ. నీకు ధనం కావాలన్నా, ధాన్యం కావాలన్నా, ఎండి కావాలన్నా, బంగారం కావాలన్నా, ఏమి కావాలనో భామ కోరుకోవు భామ ఎల్లమ్మ దేవి. ధనముండి ఎవరి పాలు, ధాన్యముండి ఎవరి పాలు, మిద్దెలుండి ఎవరి పాలు, మేడలుండి ఎవరి పాలు. ఓ పెళ్లికైనా పేరంటానికైనా నోముకైనా వ్రతానికైనా నీ మెడ లోపలని తులాల బంగారం ఉంది. నీకు మిద్దెలెన్నో మేడలు నేను ఎవరు అడగబోరు. నీ కరువు నీ గర్భాన పుట్టిన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అని అడుగుతారమ్మా. నేను ఏమంటే చెప్పాలనుకోని ఒకవేళ కనుక నాకు పుత్ర సంతానం కోరుకున్నది అలనాడు ఒకవేళ కనుకనేమి బామా రేణుకాదేవి ఎల్లమ్మ, నేను లేని పిల్లాలా ఎట్లకంటమ్మా.
నేను లేని పిల్లల ఎట్లగంటవమ్మా?
మౌడు లేని పిల్లల కంటే మోసం అవుతుంది, పతి లేని ఇంకా భర్త లేని పిల్లలు అన్నట్టు ఉంటే బదులామ వస్తుంది ఎల్లమ్మో.
రామ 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 ఓ రామ.
ఇంటవమ్మ ఓ బామ, ఓ బామ ఎల్లమ్మ
ఇటవమ్మ ఓ బామ ఓ బామ ఎల్లమ్మ.
అన్నప్పుడు అలనాడు ఒకవేళ సరే బామ, ఒకవేళ ఆడవాళ్ళ పట్టు మగిలి పట్టు ఒకటన్నట్టుగా అలనాడు రేణుకా ఎల్లమ్మ దేవి నలుగురు కొడుకుల ఒక్క ఆడవిల్ల సంతానం కోరుకున్నది. ఆ కారునెల్ల పుట్ట మీద జమదగ్ని గురుదేవుడు హరహర అంటే అడ్డ మురిగినప్పుడైనా ఆ కారునెల్ల పుట్ట మీద ఎప్పుడైతే అడ్డ మురిగిండో.